హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇన్ని రోజులు పని లేదు పని లేదు అని అయితే చాలా బాధపడిపోయాను కదండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పని అయితే వస్తుందండి. కొంతమంది నాకు బట్టలు అయితే ఇచ్చారన్నమాట. అవి డబ్బులు వస్తాయా రాదా అన్నమాట పక్కన పెడితే ఫస్ట్ పని అయితే ఇచ్చారండి. మనం కుట్టి వాళ్ళ బట్టలు వాళ్ళకి ఇచ్చాము అంటే వాళ్ళు డబ్బులు ఇస్తారా లేదా అనేది మాత్రం మనకు తెలుస్తుంది అన్నమాట. ప్రస్తుతం అయితే నేను మిషన్ పని అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఇంటి ఎదురుగుండా ఉన్న వాళ్ళు వాళ్ళ అబ్బాయి షర్ట్స్ సైజ్ చేయాలన్నారన్నమాట. సరే అని చెప్పేసి సైజు చేద్దామని తీసుకున్నానండి. అలాగే వాళ్ళ అమ్మగారు కూడా చాలా బ్లౌజులే ఇచ్చారన్నమాట. ఇవన్నీ షర్ట్స్ అన్నమాట. ఇవన్నీ వాళ్ళ అబ్బాయి షర్ట్లు అండి. ఇవన్నీ మనం సైజ్ చేసి ఇవ్వాలి. అన్నీ రెడీమేడ్ బట్టలు అండి. అబ్బాయికి బాగా లూజ్ అయినాయి అంట. నాకు కొంచెం సైజ్ చేసి ఇవ్వండి ఆంటీ అని ఈ చొక్కాలు అయితే ఇచ్చారండి. ఈ షర్ట్స్ మొత్తం కుట్లు వేసేసి ఇవ్వాలి. సైడ్ కుట్లు వేసి కింద కట్ చేసి మడతేసి అయితే కుట్టాలండి. ఈ షర్ట్లకే ఒక పూట పట్టేస్తుంది మనకి. కటింగ్ ఉంది కదా, కట్ చేసి కుట్టాలన్నమాట, లేట్ అయిపోద్ది. సర్లే మనం ఖాళీగా ఉన్నాం కదా చేద్దాంలే, చిన్న పని పెద్ద పని ఏముంది, ఇంకా మిషన్ అనేది పెట్టామంటే ఏ పని అయినా చేయాలండి. అందుకే ఈ షర్ట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే వాళ్ళ అమ్మగారు కూడా మొన్న బ్లౌజులు ఇచ్చారండి. ఒక 4 ఇచ్చారన్నమాట. 4 ఏంటి, ఒక 6 బ్లౌజుల వరకు ఇచ్చారు. ఇచ్చేసాను వాళ్ళకి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే హ్యాండ్ వర్క్ చేసి అయితే ఇవ్వాలండి. ఇంకా తర్వాత ఈ చీరలు ఇచ్చారన్నమాట. ఆ బ్లౌజులు కుదిరినాయి అంట, బాగున్నాయి అని చెప్పారు. ఇంకా ఈ చీరలు అయితే మీకు ఖాళీ ఉన్నప్పుడు కుట్టండి అని చెప్పి అయితే చెప్పారండి. ఇంకా సరే వాళ్ళు మా ఇంటి ఎదురుగుండా ఉన్న ఇంటి పక్కన వాళ్ళు కూడా ఈ చీర తీసుకొచ్చి ఇప్పుడే ఇచ్చారండి. ఇంకా ఇది కూడా కుట్టాలన్నమాట. ఇంకా అలాగే ఈ బ్లౌజ్ మోడల్ పెట్టమని అయితే చెప్పారండి. ఫోన్కి మోడల్ డిజైన్ కూడా పంపించారన్నమాట. వీళ్ళు రోజుకు ఒక బ్లౌజ్ అయితే పంపిస్తున్నారు. వీళ్ళ బ్లౌజులు బాగా కుదిరితే ఇంక మనకే ఇస్తారంటండి. అంటే మామూలు బ్లౌజులు కుట్టించుకున్నారు ఇప్పటి వరకు. అంటే లైనింగ్ బ్లౌజులు నార్మల్ పైపింగ్ వేసిన బ్లౌజులు అయితే కుట్టించాను వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే మోడల్ బ్లౌజ్ ఇచ్చారన్నమాట. రోజుకొకటి 2 రోజులకి ఒకటి అయితే నేను ఒకటి ఇస్తుంటే ఒకటి పంపిస్తూ ఉన్నారన్నమాట వాళ్ళు. ఇంకా ఇవైతే ఎదురుగుండా ఉన్న ఆవిడ వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకున్నారంట. కొంచెం లూజ్ ఉన్నాయండి, కుట్లు వేయండి అని ఇచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే మనకి చిన్న చిన్న పనులు అయితే వస్తున్నాయండి. ఫస్ట్ చిన్న చిన్న పనుల కాడ నుంచే కదా మనం పెద్ద పనికి వెళ్ళేది. అందుకనే ఫస్ట్ నేను మిషన్ కుడుతున్నానని అందరికీ తెలిస్తే వాళ్ళందరూ బట్టలు తీసుకొచ్చి ఇస్తారు కదండి. అందుకని ఈ బట్టలు అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ప్రతి వస్తువు చాలా రేట్ అయితే ఉన్నాయండి. లైనింగ్స్, ఈ లైనింగ్లు ఫాళ్ళు కూడా చాలా రేట్ అయితే ఉన్నాయండి. లైనింగ్ అయితే 50 రూపాయలు 60 రూపాయలు తీసుకుంటున్నారు మీటర్కి. ఫాల్ అయితే 30 రూపాయలు అంటండి. మన ఇంటి దగ్గర 15 రూపాయలు, సెంటర్కి వెళ్తేనేమో 10 రూపాయలు తీసుకుంటారు. ఇంటి దగ్గర ఎవరి దగ్గర తీసుకుంటే 15 రూపాయలు తీసుకునే ఫాలు ఇక్కడ 30 రూపాయలు తీసుకుంటున్నారండి. చాలా రేట్లు ఉన్నాయి, అందుకే బ్లౌజులు కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను కుడుతున్న కాడ మాత్రం 200 ఇస్తున్నారండి, అంతకు మించి ఎక్కువైతే ఇవ్వట్లేదు. అది మనం వచ్చింది కొత్త కదండి, అందుకని అలా ఇస్తున్నారన్నమాట. మనం అలవాటు అవుతే కొంచెం డబ్బులు ఏమన్నా పెరగచ్చు అనుకుంటున్నాను. ప్రస్తుతం మనకు పని ఆ 200 వస్తే చాలులేండి నేనున్న పరిస్థితికి. ఇంకా కత్తిర్లండి, ఈ కత్తిర్లు రెండు సాన పట్టించాను. మా ప్రవీణ్ అవి ఇవి కట్ చేసేసి ఇంక ఈ కత్తిర్లన్నీ పాడు చేసేసాడు. ఇంకా సర్లే సాన పట్టేవాడు వచ్చాడు కదా అని చెప్పేసి సాన పట్టించడానికి అడిగితే ఈ రెండు కత్తిర్లకి, ఒక్క కత్తిరికి 170 రూపాయలు అడిగాడండి. అమ్మో, రెండు కత్తిర్లకి 300 అడిగాడు. 300కి నాకు కొత్త కత్తిరే వస్తుంది కదండి అంటే ఇంకా బేరం ఆడితే రెండిట్లకి 100 రూపాయలు అయితే ఇచ్చానండి సాన పట్టించడానికి. సాన పట్టించడానికి ఇంత రేటు తీసుకున్నారంటే ఇంకా కత్తిరి కొనాలంటే ఇంకెంత రేటు తీసుకుంటారో ఏమో. ఇక్కడ రేట్లు అయితే ఇలా ఉన్నాయండి. ఏం చేస్తాం, మన అవసరమైనప్పుడు ఎంత రేట్ అయినా పెట్టాలి కదండి. ఇంకా ఏదైతే అది అవనివ్వండి, నేనైతే మిషన్ పని స్టార్ట్ చేసుకుంటున్నాను. నా మిషన్ పని ముందుకు వెళ్ళాలని మీరందరూ కోరుకోండి. నేను స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. వాడి కోసమని టీ పెడుతున్నాను. వాడికి ఏమున్నా లేకపోయినా ఇంటికి రాగానే టీ అయితే కావాలండి. సర్లే మధ్యాహ్నం అన్నం తిన్నాడో లేదో ఏమోలే అని చెప్పేసి వాడి కోసం కొంచెం శనగపిండి ఉందండి, పకోడీ అయితే వేస్తున్నాను. కొంచెమే కలిపాను, మళ్ళీ ఉల్లిపాయలు లేవు మాట, కొద్దిగానే పిండి కలిపాను. 2 ఉల్లిపాయలు ఉంటే కొంచెం ఇలా గట్టిగా అయితే కలిపాను. వాడికి చాలా ఇష్టం అండి. ఈ పకోడీ తినేసి టీ తాగుతాడు కదని చెప్పేసి ఒక పక్కన అయితే టీ పెట్టేశాను. పొద్దున పెట్టిన టీ కొంచెం ఉంటే అందులో కొన్ని పాలు వేసి టీ అయితే పెట్టేశాను. ఇంకా స్కూల్ నుంచి రాగానే వాడు టీలో బిస్కెట్లని ఏదో ఒకటి వేసుకుని అయితే తింటాడనమాట. ఇంకా సర్లే రోజు బిస్కెట్లు ఏం తింటాడులే అని చెప్పేసి ఈరోజు అయితే పకోడీ వేస్తున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనేనండి. పాపం వాడికి ఇదివరకు అట్లాగే ఏమి చేసి అయితే పెట్టట్లేదు. ఇదివరకు అయితే ఏ పడితే ఏ తినేవాళ్ళు, ఏ ఏ వంట కావాలన్నా చిటికలో చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు వాడు అడగట్లేదు, నేను చేసి పెట్టట్లేదు అనమాట. సర్లే ఈ శనగపిండి ఇంట్లో ఉంది కదా, పకోడీ వేద్దాం కదా అనేసి అయితే వేస్తుంది అనమాట. వాడు మమ్మల్ని అర్థం చేసుకుంటున్నాడు.
ఆ పిండికి ఇన్ని పకోడీలు అయితే అయినాయండి. ఇంకా టీ రెడీ అయిపోయింది, పకోడీలు కూడా రెడీ అయినాయి. ఇంకా ప్రవీణ్ వచ్చి తినేస్తామే లేటు. ఇంకా ఇంతలో ప్రవీణ్ అయితే వచ్చేసాడండి. ఇంక టీ వేసాను. ఇంకా వాడికి ఒక ప్లేట్లో పకోడీలు వేసి అయితే పెడుతున్నాను అనమాట. ఇదేనండి వీడియో. ఇంకా ఎక్కువ అయితే వీడియో తీయలేకపోతున్నాను స్టోరేజ్ ప్రాబ్లం వల్ల. స్టోరేజ్ ప్రాబ్లం వల్లే డైరెక్ట్ వాయిస్ కూడా ఇచ్చానమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.